అండి, ఇవాళ మునగాకు చపాతీలు చేస్తున్నానండి. ఇదిగోండి మునగాకుతో చపాతీలు. మునగాకు ఇదిగోండి కావాల్సిన పదార్థాలు: మునగాకు, కొత్తిమీర, కొంచెం పసుపు, ఇదిగోండి చికెన్ మసాలా కొంచెం, ఇదిగోండి కారం, ఉప్పు, ఇదిగోండి ఆయిల్. కావాల్సినవి రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు పిండి కలుపుకుందామండి. ఇదిగోండి పిండి తీసుకుందాం. ఇదిగోండి గోధుమ పిండి. ఇదిగోండి రెండు కప్పులు తీసుకున్నానండి. ఇంకా చాలు. ఇప్పుడు ఈ పిండిని జల్లించుకుందాం జల్లించుకుందామండి. ఇదిగోండి ఏమీ లేదు, శుభ్రంగా ఉంది, చాలా ఫ్రెష్గా ఉంది. ఇదిగోండి దీనిలోనే ఇప్పుడు ఇదిగోండి మునగాకు వేస్తున్నానండి. ఇదిగోండి మునగాకు, ఇదిగోండి కొంచెం కొత్తిమీర, ఇదిగోండి కొంచెం పసుపు, కొంచెం చికెన్ మసాలా, కొంచెం కారం, ఇదిగోండి తగినంత సాల్ట్, సాల్ట్ అంత పట్టిద్దండి. ఇప్పుడు ఒక కొంచెం ఇదిగోండి ఇప్పుడు ఇదంతా కలుపుకుందామండి. బాగా బాగా కలిపి ముద్దలా చేసుకోవాలండి. గోధుమ పిండి రొట్టెలు చేస్తారు కదండి, ఆ ముద్దలా అలాగా కలుపుకోవాలి మేము.
ఇదిగోండి, కొంచెం వాటర్, ఆయిల్, వాటర్ అంటున్నా నేను, ఒకటి ఆయిల్. ఇదిగోండి, ఇంకా కొంచెం పట్టిద్ది ఆయిల్ వేసి. ఇదిగోండి, కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ కలపాలండి పిండిని. మునగాకు పరోటా హెల్త్కి కూడా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుండిద్దండి. ఇదిగోండి, ఇంకా కొంచెం వాటర్ పట్టిద్ది, వేసేద్దాం. వేసి ఇంకా బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, రెడీ అండి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టాలండి. ఇదిగోండి, ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇదిగోండి పెనం పెడదామండి. తవా పెట్టాను. తవా వేడైన తర్వాత అప్పుడు రొట్టెలు చేద్దామండి.
ఇదిగోండి పిండి పదిహేను నిమిషాలు పక్కన పెట్టా కదండి, మెత్తగా ఇదిగోండి ఇలా అవ్వాలి పిండి. ఇప్పుడు రొట్టెలు ఒత్తుకుందామండి రొట్టెలని. ఇదిగోండి పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుందామండి. ఇదిగోండి ఇదిగోండి ఆరు అయినాయి అండి, ఆరు చపాతీలు, ఆరు ఉండలు చే అయినాయి కదండి, ఆరు చపాతీలు అవుతాయి. ఇప్పుడు ఇంకా ఒత్తుకుందామండి చపాతీలు. ఇదిగోండి ముందుగా పిండి వేసి ఇదిగోండి ఇవన్నీ దీంట్లో పెడు పెడుతున్నానండి పక్కన. ఇదిగోండి అన్నీ అలాగే చేసుకోవాలి. ఇదిగోండి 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 అన్నీ ఇలానే చేసుకున్నానండి. ఇప్పుడు ఇదిగోండి ఇదిగోండి ఆయిల్ వేసి ఇలాగా రాసి ఒకసారి ఇదిగోండి ఇలాగా ఇవన్నీ ఈ రొట్టెలన్నీ ఇలానే చేసుకోవాలండి. చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత చెప్తాను మీకు. ఇదిగోండి రెడీ అండి. ఇంకా ఇప్పుడు కొంచెం పిండేసి మళ్ళీ ఒత్తుకోవాలండి.
మళ్ళీ ఒత్తుకోవాలి. మీ ఇష్టం అండి, రౌండ్ షేప్లో ఒత్తుకోవాలన్నా చేసుకోవచ్చు, రౌండ్ షేప్లో అయినా ఏ షేప్లో అయినా ఏ ఏ ఎలా అయినా చేసుకోవచ్చండి మీరు. నాకైతే ఇలానే నచ్చుతాయి, నేను ఇలా చేస్తున్నా. ఇదిగోండి వేడయిందండి పెనం. పరోటా వేసి ఇదిగోండి ఇదిగోండి రొట్టెలన్నీ చేసుకుని పక్కన ఉంచానండి. ఇదిగోండి ఇప్పుడు కొంచెం కొంచెంగా ఆయిల్ వేస్తూ కాల్చుకోవాలండి. ఇదిగోండి కొంచెం ఆయిల్ ఇలా వేసి ఎలా పొంగుతున్నాయో చూసారండి రొట్టె చపాతీ భలే రుచి అండి. ఇలాగా కాల్చుకొని ఇదిగోండి ఇంట్లో తీసుకుందాం. ఇదిగోండి ఈ చపాతీలన్నీ అలాగే కాల్చుకోవాలండి.
బ టేస్ట్ కూడా సూపర్గా ఉండిద్దండి. దాంట్లో గోధుమ పిండి మునగాకు వేసాం కాబట్టి మాకు ఎముకలకి కూడా చాలా బలం అండి. ఎముకలకు, బోన్స్కు చాలా బలం. చిన్నపిల్లలకి, పెద్దోళ్ళకి, ముసలోళ్ళకి అందరికీ అందరికీ బలం అండి ఈ రొట్టి, ఈ చపాతీలు. ఈ చపాతీలు రోజు తిన్నామంటే అండి ఇంకా ఒక్క ట్యాబ్లెటు వేయనవసరంలా, అంత బలం. ఇదిగోండి లాస్ట్ రొట్టి.
రుచికి రుచి, బలానికి బలం అండి ఈ చపాతీలు. చాలా అంటే చాలా బలం, పిల్లలకి పెద్దలకి అందరికీ బలం అండి, అందరికీ నచ్చిద్ది. ఇదిగోండి రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ కట్టేసి ఇదిగోండి టమాటా సాస్ వేసి ఇదిగోండి వేడి వేడి చపాతీలు, మునగాకు గోధుమ పిండి చపాతీలు. అబ్బా భలే రుచి అండి ఈ చపాతీలు. రుచి నేనైతే చెప్పలేను, అంత అంటే అంత టేస్ట్. ఇదిగోండి చాలా అంటే చాలా రుచి అండి. ఇదిగోండి ఎలాగ పొర పొరలు పొరలుగా వచ్చాయో చూసారండి. ఇదిగోండి పొరలు పొరలుగా వస్తాయండి. అంత రుచిగా ఉండిద్ది, అంత మెత్తగా దూదిలా ఉండిద్దండి ఇలా చేస్తే మట్టుకు చపాతీలు. ఇదిగోండి భలే రుచి అండి. ఇదిగోండి భలే రుచి అండి. చాలా అంటే చాలా రుచి, మెత్తగా ఉండిద్ది దూదిలాగా. బలానికి బలం, టేస్ట్కి టేస్టు. మునగాకు గోధుమ పిండి చపాతీలు సూపర్ అండి. మీరు వండి ఎలా ఉందో నాకు చెప్పాలండి టేస్టు. మీరు వండండి ఒకసారి అయినా, మీరు ట్రై చేస్తేనే ఇది నేను వండింది రుచిగా వండిద్దా నిజంగానే లేదా అనేది మీకు అర్థమైద్ది. సరేనండి. ఇదిగోండి మునగాకు గోధుమ పిండి చపాతీలు రెడీ. అంతేనండి ఇవాళ వీడియో.